నేను చెప్పేది అబద్ధమైతే ఆడవాళ్ళు నన్ను అడగండి. మొదటి సలహా ఏంటి? అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు, ఆడవాళ్ళు అర్థం అవరు. రెండో సలహా ఏంటి? ఆవిడ ఎదురుగుండా ఎవరిని పొగడకు. మూడో సలహా, ఎక్కడికైనా రమ్మన్నప్పుడు నీరసం అన్నదంటే గమ్మున కంగారు పడి నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళి స్కానింగ్లు తీయకు, అది ఏ స్కానింగ్లో రాదు, దొంగ దొంగ అది అదో మాయ రోగం ఏనా. నాలుగో సలహా చెప్తున్నాను, ఎప్పుడైనా గొడవలు వచ్చి మాట మాట అనుకోవలసి వస్తే ఆ పిల్లని ఏమన్నా అంటే ఒకవేళ పడతాదేమో గాని చేసుకున్నందుకు వాళ్ళ అమ్మను కానీ వాళ్ళ నాన్న కానీ అన్నావా నీ పీకట్టేసిందే, వాళ్ళ అమ్మని కన్నోళ్ళని కనుక ఏమన్నా అన్నావా నీ కోపం మునిగిపోయిందే. జాగ్రత్త, నేను బోల్డెన్ తగులు తీర్చాను అలాగా. ఏనా అమ్మాయిని వాళ్ళ అమ్మని నాన్న ఏమనుకో. తర్వాత ఇంకో సలహా చెప్తున్నాను, మనం ఎన్ని వేల రూపాయలు ఎట్టి చీర కొన్నా మన పేరు చెప్పరు, మనల్ని హైలైట్ చేయరు. వాళ్ళ అమ్మ ఎడుతుంది 500 ఎట్టి, అది అట్టుకొచ్చి మా అమ్మగారు ఎట్టారు, మా అమ్మగారు ఎట్టారంటే మనకి ఇక్కడ ఒళ్ళు మండిపోద్ది మరి. అప్పుడు నువ్వు దీర్ఘశాంతం వహించాలి రా కన్నా, ఓకేనా? ఇవన్నీ నేను తప్పు అయితే చెప్పండి, నేను అబద్ధం చెప్తే నన్ను అడగండి. ఇంకో సలహా చెప్తున్నాను.